ఎవరి దర్శనాన్ని కోరుకుంటున్నారో వారి పటం వారి మూర్తిలా దారిలోనే కనిపించటం అతనికి అత్యంత ఆహ్లాదంగా అనిపించింది.
ఏమో నీకు అసలు ఎప్పుడు ఇంటర్వ్యూ తీశారు ఇంతవరకు జుట్టు రాలా.
ఈ పటం షిరిడీ నుండి మీర్కర్ ఇంటికి రావటము, ఆ సమయంలో దీక్షిత్ అక్కడ ఉండటము విచిత్రమైన ఘటన.
ఏ ఏజ్లో ఇంటర్వ్యూ తీసుకున్నా?
దీక్షిత్ మనసులోని కోరికను తీర్చడానికి సాయి సమర్థులు మీ మీర్కర్ ఇంటికి ఆ మిషతో వచ్చినట్లు అనిపించింది.
ఎయిట్ ఇయర్స్ మరీ జుట్టు రాలేదే.
లోనావలలో నానా కలిసి మాట్లాడక మాట్లాడటము, అక్కడే బాబా యొక్క గురుత్వాకర్షణ, బాబాను కలుసుకోవడానికి అంకురార్పణ జరిగింది.
లాస్ట్ టైం ఎప్పుడు తీశారు?
లేకపోతే షిరిడీలో బాబా పటము ఇప్పుడే ఇక్కడికి ఎందుకు రావాలి, ఇంతకాలం ఎందుకు వస్త్రాలతో కప్పబడి ఉండాలి అనుకున్న ప్రకారం మాధవరావు మరియు దీక్షిత్ బాబా పటాన్ని వెంట పెట్టుకొని ఆనందంగా బయలుదేరారు.
ఏంది లాస్ట్ ఇయర్ సెప్టెంబరా? అవునా? పేరేమో మందు పెడితే పడతాను జుట్టు తీస్తారా?
ఆ రాత్రి భోజనం అయ్యాక ఇద్దరు స్టేషన్కు వెళ్లి రెండవ తరగతి టికెట్ను తీసుకున్నారు.
మమ్మీ చేత కూడా హాస్పిటల్ హాస్పిటల్లో పేరు ఉందంట హాస్పిటల్లో.
పది గంటల అయ్యేసరికి రైలు బండి చప్పుడు వినిపించింది. రైలు రెండవ తరగతి బోగీల్లో జనం నిండి ఉండటం చూశారు.
అది ఎంత కాస్ట్ అంట, డెబ్బై పోతాయి అంట.
అలా తటస్థంగా ఆ పరిస్థితిని ఇద్దరికి బాగా చింత పట్టుకుంది.
మొన్న ఇంటర్వ్యూ ఇవ్వవే అంటే తీసేయచ్చు.
బండి కదులుతుండగా కాస్త సమయమే ఉంది. ఎప్పుడు ఏం చేయాలి? జనం ఎక్కువ ఉండటం వలన వెనుకకు వెళ్ళిపోయి మా మరో.